హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఒక్కసారిగా కురుస్తున్న వర్షంతో సిటీ జలమయమైంది. పలు చోట్ల రోడ్లపై వరద నీరు నిలిచిపోగా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. ఈ నెల ఇరవై ఆరు వరకు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఒక్కసారిగా కురుస్తున్న వర్షంతో సిటీ జలమయమైంది. పలు చోట్ల రోడ్లపై వరద నీరు నిలిచిపోగా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. ఈ నెల ఇరవై ఆరు వరకు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. హైదరాబాద్ నగరాన్ని నల్లని మేఘాలు కమ్మేశాయి. గత మూడు రోజులుగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, హైదరాబాద్ లో అయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి?
ఎస్, ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చాలా స్పష్టంగా తెలియజేశారు. నాలుగు రోజుల పాటు వర్షాలు అనేవి ఉంటాయి. హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్ష ప్రభావం ఉంటుందని తెలియజేసిన అనంతరం ఇప్పటికే హైదరాబాద్ మహానగరంలోనూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో ఇప్పటికే వర్షం స్టార్ట్ అయింది. రాత్రి నుంచి మోస్తారు వర్షం దంచి కొడుతుంది నగర వ్యాప్తంగా. ఇప్పుడు ఒకసారి మనం ప్రజెంట్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోని ఓ ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. ఇప్పటికే ఇక్కడ ఆ తేలికపాటి ఆ వర్షం అనేది స్టార్ట్ అయింది. వైపున రాకపోకలకు సంబంధించి కూడా పలువురు కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే గత రాత్రి నుంచి కూడా కనిపిస్తోంది. ప్రజెంట్ మనం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలోని కృష్ణనగర్ ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈ ప్రాంతంలో పూర్తిగా రోడ్లన్నీ కూడా జలమయం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో అయితే ఎప్పుడు వర్షం కురిసినా కూడా ఈ యొక్క ప్రాంతంలో కొంత వాటర్కు సంబంధించినటువంటి ఇబ్బందులు అనేవి ఎప్పటికప్పుడు జలమయం అయిపోవడం, అలాగే ఆ ఎగువ ప్రాంతాల నుంచి వర్షపు నీరంతా కూడా ఈ లోతట్టు ప్రాంతంగా ఇక్కడికి వచ్చి నిలిచిపోవడంతో ఏమాత్రం చిన్న చిన్న చినుకులు పడినప్పటికీ కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. పైగా రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉండటం, సరైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం, అలాగే జిహెచ్ఎంసీ అధికారుల యొక్క పర్యవేక్షణ కరువు కరువు అవడంతో ఇక్కడ ఎప్పుడు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తుంటాయి. మరోవైపున ఆ విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఈ ప్రాంతంలో మొత్తం డ్రైనేజ్ వాటర్ ఎప్పుడు నిరంతరం పొంగి పొర్లుతూ ఉంటుంది. అధికారులు ఆ ఎన్నిసార్లు అధికారులకు ఎంతలా విన్నవించుకున్నా సరే పరిస్థితి ఎప్పటికప్పుడు ఇలాగే ఉంటుందన్నటువంటి ఆ ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ను వ్యక్తపరుస్తూ ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అలర్ట్స్ ను జారీ చేయడం జరిగింది వాతావరణ శాఖ అధికారులు. ఈ అలర్ట్స్ లో భాగంగా ఇటు పలు ప్రాంతాల్లో అంటే కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేశారు. మరికొన్ని జిల్లాలకు అటు అటు దాంతో ఎల్లో అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి ఆ ప్రాంతాలను కనుక ఒకసారి గమనించినట్లయితే ఆ జన్గాన్, కరీంనగర్, మెదక్, ములుగు, సిద్దిపేట, వరంగల్, హనుమకొండ, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో ఇక దాదాపు రెండు మూడు గంటల పాటు మోస్తారు వర్షం కురుస్తుందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. నలభై నుంచి అరవై కిలోమీటర్ల మధ్య ఆ గాలులతో కూడినటువంటి చిన్న ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కూడా కురిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేటువంటి విషయాలను తెలియజేశారు. ఇక వీటితో పాటు ఆదిలాబాద్, హైదరాబాద్, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, మహబూబాబాద్, మంచిర్యాల, మేడ్చల్, నల్గొండ, మల్కాజ్గిరి, సిరిసిల్ల, రంగారెడ్డి, సూర్యాపేట జిల్లాల్లో రెండు మూడు గంటల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది. నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తారనేటువంటి విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేటువంటి విషయాలను తెలియజేయడం జరిగింది. దాదాపు ఇంకొక రెండు రోజుల పాటు కూడా ఇటువంటి పరిస్థితే కనిపించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇరవై రెండో తారీఖు అంటే నిన్నటి నుంచి కూడా ఈ యొక్క పరిస్థితి అనేది ఉంటుంది. ఇక మరొక రెండు రోజుల పాటు ఇలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది కొనసాగేటువంటి అవకాశాల నేపథ్యంలోనే ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండి బయటకు అత్యవసర అత్యవసర పనుల మీద మాత్రమే రావాలి తప్ప పని లేకుండా బయటకు వచ్చి ఇబ్బందులు పడొద్దు అనే విషయాలను కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు హైదరాబాదు మహానగరంలో ట్రాఫిక్ సంబంధించినటువంటి ఇబ్బందులు అనేవి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే ప్రధాన రోడ్లు మొత్తం కూడా వాటర్ ఆగిపోవడం, అలాగే వెహికల్స్ యొక్క మూవ్మెంట్ అనేది చాలా స్లోగా జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా వ్యాపార కార్యకలాపాలకు సంబంధించి కావచ్చు, అలాగే విద్యార్థులు కాలేజీలకు వెళ్ళేటటువంటి సమయము, అలాగే ఉద్యోగులందరూ కూడా తమ ఆఫీసులకు వెళ్ళేటువంటి సమయం కావడంతో ఇటువంటి సమయంలోనే రోడ్ల మీద పూర్తిగా ట్రాఫిక్ కిలోమీటర్ల మేర బంపర్ టు బంపర్ మూవ్మెంట్ మాత్రమే కనిపిస్తుంది. దానికి నిన్న రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షంతో హైదరాబాద్ మహానగరంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపున జిహెచ్ఎంసీ అధికారులు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికే మాన్సూన్ టీమ్స్ అనేవి రంగంలోకి దిగాయి. టోల్ ఫ్రీ నెంబర్లను ఏర్పాటు చేసి ఎక్కడెక్కడైతే వాటర్ నిలిచిపోతూ ఉంటుందో ఇమీడియట్ గా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్న ప్రాంతాలు ఆ టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేస్తే మాత్రం తక్షణమే వాటన్నిటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నాలు చేస్తామనంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు తెలియజేశారు. మరోవైపు గాలులతో కూడినటువంటి వర్షం కురిసేటువంటి అవకాశాల నేపథ్యంలోనే ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ కొన్ని ప్రాంతాల్లో చెట్లు విరిగిపడేటువంటి అవకాశాలు ఉంటాయి. మరోవైపున విద్యుత్ తీగలు తెగిపడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలు కొంత అవేర్గా ఉండాలి, జాగ్రత్త వహించాలి, రాకపోకలు చేసేటువంటి సమయంలో చూసుకొని ప్రయాణాలు చేయాలనేటువంటి విషయాలను కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా రెయిన్ కోట్స్ ధరించి అత్యవసర పనుల మీద మాత్రమే బయటికి రండి, కానీ పని లేకుండా బయటకు వచ్చి అనవసరంగా ట్రాఫిక్లో ఇబ్బందులు పడటం, మరోవైపున అత్యవసర పనుల మీద వెళ్తున్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు కలిగించడం లాంటి చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఒకవైపున అధికారులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇప్పటికే జిహెచ్ఎంసీ యంత్రాంగం అప్రమత్తమైంది వాతావరణ శాఖ అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారంతో. మరోవైపు జంట జలాశయాలకు కూడా భారీగా వరద నీరు అనేది వచ్చి చేరుతుంది. ఎగువ ప్రాంతాల నుంచి జంట జలాశయాలకు వచ్చినటువంటి వరద నీరుతో ప్రధానంగా ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా కొంత ఎక్కువ నీరును సంతరించుకున్న ఎక్కువ నీరు అక్కడకు నిలువ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి హైదరాబాద్ మహానగరంలో నిన్న రాత్రి నుంచి వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. ఈ ప్రభావం అనేది వాళ్ళంతా కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత అలర్ట్గా ఉండాలనేటువంటి విషయాలను అధికారులు తెలియజేస్తూ ఉన్నారు.
Right, thank you Ratnakumar.